నల్లగొండలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేసిన B J P Nalgonda parliament co convener Tukkani Manmadha Reddy. రాబోయే ఎన్నికల్లో నల్లగొండ పార్లమెంటు స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని B J P Nalgonda parliament co convener Tukkani Manmadha Reddy అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో B J P Nalgonda parliament co convener Tukkani Manmadha Reddy రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో నల్లగొండ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా టికెట్ను ఆశిస్తున్నానని, గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తున్నానని తెలిపారు. సూర్యాపేట పట్టణంలో పాఠశాల, కళాశాలను నడిపానని, విద్యావేత్తగా విద్యా సంస్థలు నెలకొల్పి వేలాది మందికి విద్యను అందించిన చరిత్ర తనకు ఉందని చెప్పారు. సూర్యాపేట, నల్లగొండ జిల్లాలలో అందరికీ సుపరిచితునని, పార్టీ అధిష్టానం ఆలోచించి తనకు ఎంపీ టికెట్గా ప్రకటిస్తే అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేశానని, తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నానని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడో పర్యాయం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
సూర్యాపేట భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసులో ప్రత్యేక సమావేశ సందర్భం ఏంటంటే, నా పేరు తుక్కాని మన్మథ రెడ్డి. నేను రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పార్ పార్లమెంటు టికెట్ ఆశిస్తున్న అభ్యర్థిగా పార్టీకి నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రెస్ సమావేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్న సందర్భం ఇది. ఇప్పటికీ దాదాపు దశాబ్దం మొత్తం కూడా ఎదురులేని పాలన అంది పరిపాలన అందించి భారతదేశ రక్షణ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, వ్యవసాయక రంగంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ప్రపంచానికే ఆదర్శమైన నాయకుడిగా మన భారత పరి భారతదేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరము ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ముఖ్యంగా రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన సందర్భంగా ఇవాళ కాశ్మీర్ లోయలో మన జీ ట్వంటీ సమావేశాన్ని పెట్టి ప్రపంచానికి కాశ్మీర్ లోయల అందాన్ని చూపించిన మహానాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు అభివృద్ధి పథం వైపు దూసుకుపోతున్న సందర్భంలో కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాము కాబట్టి మాకు మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాలని కాశ్మీర్ ప్రజలని, భారత ప్రజలని ఇవాళ కోరడం జరిగింది. నెక్స్ట్ మూడోసారి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి భారతదేశానికి ప్రధాని కావాల్సిన అవసరము చాలా చాలా ముఖ్యము. వారు రాకపోతే ఈ దేశం మళ్ళీ రక్షణలో కానీ అభివృద్ధిలో కానీ మళ్ళీ ఒక డెబ్బై ఏళ్ళు వెనక్కిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి భారత ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారిని అధికారంలో తీసుకురావాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది.